కాలేజీలో అనుకోకుండా ఒక డ్రామా వేశాను ఆ డ్రామా పేరు రాజీనామా రాజీనామాలో నాకు బెస్ట్ యాక్టర్ వచ్చేసింది అంటే ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసి మా కాలేజీ మ్యాగ్జిమంలో వేసేసారు అండ్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా సరే అమ్మాయిల దగ్గర నుంచి తోటి వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో హీరోలాగా చూస్తున్నారు చూస్తుంటే అబ్బాయి రాత్రి డ్రామా చూసాము ఆ చైర్మన్ పాత్రలో అదరకు వేసేది చాలా బాగుంది అంటుంటే అప్పటిదాకా ఎవరు నన్ను అలా చూడని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే సైకిల్ మీద వెళ్తుంటే నన్ను అలాగ చూస్తారు ఆ చూపులో అందమైన అమ్మాయిల ఇంకా చూస్తుంటే ఇంకా ఖుషీగా అనిపించింది వా అది ఎంత ఎంకరేజింగ్గా ఉండేదంటే ఎస్ నా ఫ్యూచర్ యాక్టింగ్ అయితే ఎలా ఉంటుంది అన్నది అక్కడ సీడ్ పడింది అక్కడి నుంచి నా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది అక్కడ నుంచి సినిమాలు చూడటం సినిమా మీద దృష్టి పెట్టడం జరిగింది డిగ్రీ అయిపోగానే ఏం చేయాలి అని నాన్నగారితోటి వాళ్ళతో డిస్కషన్ వచ్చినప్పుడు నేను మెడ్రాస్ వెళ్ళి సినిమా ఎక్కడ అవుతాను అనగానే నాన్నగారికి సినిమాల మీద మక్కువ ఉంది ఆ ఎక్కడ లోకల్గా సినిమా షూటింగ్ జరుగుతుండగా ఆ తోటి ఉన్నప్పుడు నాన్న ఒకటి రెండు వేషాల్లో చిన్న చిన్న వేషాలు మహా అయితే సెకండ్స్తో ఉంటుంది వన్ మినిట్ కూడా ఉండదేమో ఏ సెంటర్గా నాకు ఇది ఎందుకు చేయబడుతుంది చెయ్యొచ్చురా కానీ అది మన ఏరియా కాదు మనకు ఎవరు వాళ్ళు లేరు అక్కడ దిక్కు ముక్కు లేదు నీకు ఎవరు ఆసటగా నిలబడతారు బాసటగా నిలబడతారు ఎవరిని చేయొత్తారు చాలా కష్టం ఎక్కడో అన్నోన్ ఫీల్డ్కి వెళ్ళి నువ్వు రాణించగలవా ఒంటరిగా వెళ్తున్నావు అని అంటే ఏదో గట్ ఫీలింగ్ నేను రాణిస్తాను అన్న నమ్మకం నేను వస్తాను అన్న నమ్మకం ఎందుకంటే ఏమనుకున్నా ఏ బ్యాంక్ ఎంప్లాయీ అనుకున్నా నాన్నగారు లాగా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నా ఇంకోటి అనుకున్నా నేవీ ఆఫీసర్గా అనుకున్నా కిక్కి ఇవ్వటం లేదు అదే సినిమా యాక్టర్ అయితే యా అని అనిపించింది అని అప్పటి నుంచి సినిమా మీద దృష్టి పెట్టాను పెట్టాలంటే నేను లింక్లు ముందు వెళ్ళి నాలుగు ఫోటోలు తీసుకుని ఆఫీసుకు వెళ్తే ఎవరు ఆదరించడం నేను వాళ్ళ ఫిలిమిండస్ట్రీలో ట్రైనింగ్ అయ్యానండి ఆమె ఏ ట్రైన్డ్ యాక్టర్ అని అంటే ఎంతో కొంత ఆదరణ ఉంటుంది రాబో కూర్చోడి సో టీ అని ఇస్తారేమో అనే ఉద్దేశంతో నేను ఫిలిమిండస్ట్రీలో జాయిన్ అయితే అక్కడ నేను అయ్యాను ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏ ఒక్క రోజు కూడా రమ్మండి ట్రైనింగ్ పూర్తి అవ్వకుండానే నన్ను నా టాలెంట్ని చూసి ఆయా ప్రొడ్యూసర్లు అప్పటికప్పుడు నాకు వేషాలు ఇవ్వడం మొదలుపెట్టారు నా ఫోటోలు తీసుకుని ఏ ఆఫీస్కి వెళ్ళలేదు ఏ ఆడిషన్స్కి వెళ్ళలేదు నాకు బట్ ఒకటే ధ్యేయం సరి ఆ టైంలో అందరూ తెలుసుకోవాల్సింది మీ మీ వర్క్లో కూడా తెలియకుండా పాండి బజార్ వెళ్ళేవాడిని ఎప్పుడైనా అక్కడ వెస్ట్రన్ ఇంట్రెస్ట్ నుండి డిస్గస్టెడ్ పీపుల్ ఫ్రస్ట్రేటెడ్ పీపుల్ అక్కడ ఉండే కాఫీలు టీలు తాగేవాళ్ళు నేను అక్కడికి వెళ్ళేవాడిని కొంతమంది కలిసి ఏంటి కొత్తగా వచ్చావా ఏం చేస్తున్నావు సినిమాలు వేసుకోవడం ట్రై చేస్తానని ఇంకా ఇన్స్ట్యూలో ట్రైనింగ్ అవుతున్నాను ఆహా అబ్బో రైట్ రారా చూడు ఎంత అందంగా ఉన్నాడు కొట్టేరు లాంటి ముక్కు మంచి ఇది వచ్చేస్తు వీడికే దిక్కు ముక్కు లేదు సోసోగా సోగా కనిపించే నీకేంట ఇక్కడ అక్కు ఆశ పెట్టుకోకు ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమాల్లో ఏదో ప్రయత్నం చేసిన వాళ్ళే ఇక్కడ నా అనేవాళ్ళు ఎవరు లేకపోతే నువ్వు రాణించలేవు అని చెప్పినప్పుడు చాలా డిసప్పాయింట్ అయిపోయేవాడిని సల్క్ అయిపోయేవాడిని కుంగిపోయేవాడిని అలాగే రూమ్కి వెళ్ళేవాడిని ఆ రోజంతా నిద్రపట్టేది కాదు నిజమా అనేది నేను ఏదైతే ఆస్తులు ఏదైతే మనసులో పెట్టుకునేను నేను నమ్మకం ఉందో ఆ నమ్మకం సడిలిపోయేది బ్రేక్ అయిపోయేది కూలిపోయేది అప్పుడు నేను ఒక్కడనే నాకు ఆంజనేయ స్వామి ఒక్కనే నాకు ఉండేవాడిని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థించను ఆయనతోటే నేను కాన్వర్స్ చేసేవాడిని ఆయనతో సంభాషించేవాడిని ఆయనతోటి నేను ఏది మాట్లాడినా సరే ఆయన నాకు బదులు చెప్తున్నట్టుగా అనిపించేది నేను రా అక్కడికి నెగిటివిటీ ఫీల్డ్లోకి నీకు పాజిటివ్ కావాలి ఎక్కడైతే నీకు పాజిటివిటీ ఉంటుందో నీ పాజిటివ్ ఫీలింగ్ని నీ ఏమి అది ఎన్హాన్స్ చేస్తుంది స్ట్రెంగ్తన్ చేస్తుంది అక్కడికి వెళ్ళు అది గట్టిగా గట్టి పడేంత వరకు నీకు అవకాశాలు వచ్చేంత వరకు నువ్వు రాణించేంత వరకు నెగిటివిటీని అస్సలు నువ్వు దగ్గర తీసుకోకు ఫ్రస్టెడ్ పీపుల్స్ సమక్షంలో వెళ్లకు నీ మీద నమ్మకం పెట్టుకో అని ఆ భగవంతుడు నాకు చెప్పాడు అది సాధించాలనే మన పట్టుదలతో ఉన్నప్పుడు ఎలాంటి నెగిటివిటీ ఉండకూడదు నీ మనసునే నమ్ముకోవాలి నీ ఏమీ నీకు మెయిన్ కళ్ళ గంతరిగి గు నీ ఏం వైపు నువ్వు సాధించుకుంటూ దాన్ని ఏమైనా సరే నా వశం చేసుకోవాలన్న పట్టుదలతో వెళుతూ ఉండాలి వెళ్ళేవాడి కష్టాన్ని నమ్ముకోవాలి పర్సివరెన్స్ నమ్ముకోవాలి డెడికేషన్తో ఉండాలి ఏ ఒక ఆ రకంగా నేను నిజం చెప్తున్నాను నేను ఎప్పుడు ఎక్కడ ఏ చెడు అలవాట్లకు కానీ ఎక్కడ ఏ వయసెస్ కానీ వ్యసనాల కానీ లోను కాకుండా ఆంజనేయ స్వామి అనేవాడు నా ధ్యేయం నాకు సినిమాలో నెంబర్ వన్ అవ్వాలన్నది ఒకటే ధ్యేయం ఆ రకంగా వెళుతూ ముందుకుంటూ వెళుతూ వస్తూ ఉండేవాణి ఈ లోపల అవమానాలు జరగకపోలేదు ఎన్నో డిసప్పాయింట్మెంట్ జరగకపోలేదు అయితే అప్పట్లో నాది బాగా గట్టిపడినటువంటి కాంక్రీట్ స్లాబ్ బాగా గట్టిపడినటువంటి పెరుగులాగా అయ్యాను కాబట్టి ఈ నాకు లేవు వీటిని నాకు అనుకూలంగా మలుచుకున్నాను ఒక గ్రద్ద పైకి ఎగురుతున్నప్పుడు తన స్వశక్తితోటి పైకి ఎదగదు కొంతవరకు ఎదిగి ఎగి ఎగిరిన తర్వాత అక్కడ ఉండేటటువంటి గాలి పవనాలని అదును చూసుకుని వాటిలోకి ఎంటర్ అయ్యి ఆ యొక్క కరెంట్స్తో అది ఇంకొంచెం హైట్కి వెళ్తుంది అందుకని నాకున్న పరిస్థితులు నాకు అనుకూలంగా మార్చుకుని నేను పైకి వెళ్తూనే వచ్చాను తప్ప ఎప్పుడు కింద పడలేదు నేను ఈ రోజుకి పడలేదు సినిమా ఇండస్ట్రీకి అంత ఇదిగా ఉన్నానంటే నాకు నేనుగా ఏర్పరచుకున్నటువంటి నాకు నేనుగా చూసిన ఫిలాసఫీతో ఆ యొక్క దీంతో ముందుకు వెళ్తూనే వచ్చాను ఆ రోజు డిసప్పాయింట్ అయిపోయి నీ కసి లేకుండా లేదా ఆ కసిని నెగిటివిటీ పెట్టి మార్చుకుంటే కనుక అది నిన్ను తినేస్తుంది నువ్వు ఇలాగే ఉండిపోతావు అలాగే దిగజారిపోతావు అలాగే కనుమరుగైపోతావు అలా కాదు మనం ఎదురు తిరగాలి పరుస్తులు మనం అనుకూలంగా మార్చుకోవాలి అందునే గ్రద్ద ఫిలాసఫీ నాకు ఫిలాసఫీ